నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. నా వాయిస్ ఎక్కువ మంది రీచ్ అవ్వడానికి please subscribe my channel Janavahini Balanaidu, like, comment and share. Okay, ఈరోజు టాపిక్ ఏంటంటే అల్లు రామలింగయ్య గారి మనవడు, అల్లు అరవింద్ గారి అబ్బాయి అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్నటువంటి సినిమా పుష్ప 2. ఈయన మీద ట్రోల్ అవుతున్నటువంటి కొన్ని మేమ్స్ కానీ ఇవి ఒకసారి చూడండి, ఈ పిక్స్. ఓకే, చూశారు కదా, ముందే చెప్పాను అల్లు రామలింగయ్య గారు మనవడు అని చెప్పి. తప్పులేదు, ఏ వ్యక్తి అయినా సరే తన సహజసిద్ధంగా తనకున్నటువంటి ఇండివిజువల్ క్యాపబిలిటీస్తో, తన టాలెంట్తో ఎప్పుడూ కూడా ప్రజల మధ్య తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకోవాలని ప్రతి వ్యక్తి కోరుకుంటాడు, దాంట్లో తప్పులేదు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ విషయంలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈయన గంగోత్రి అని ఒక సినిమా తీశాడు, రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చింది. ఆ సినిమా అప్పుడు అందరూ కూడా ఈయన్ని చిరంజీవి మేనల్లుడని అనేవాళ్ళు. చాలా వరకు ఇప్పటికీ కూడా గ్రామాల్లో చిరంజీవి మేనల్లుడు అంటారు. కానీ కొన్ని సినిమాలతో, లేదంటే దేవిశ్రీ ప్రసాద్ లాంటి ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్స్ ఇచ్చినటువంటి మ్యూజిక్తో తనకి సహజసిద్ధంగా ఉన్నటువంటి ఆ జిమ్నాస్టిక్స్ టాలెంట్తో ఈయన కొంచెం డ్యాన్సులు కానీ, లేదంటే ప్రత్యేకమైన విభిన్నమైనటువంటి డ్యాన్సులు బీట్స్ ఇట్లాంటివన్నీ చేసి ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. దాంట్లో తప్పేం లేదు. అయితే గత కొద్ది రోజులుగా చూస్తూ ఉంటే ఈయనకి ఎందుకో ఒక విధమైనటువంటి ఫ్రస్ట్రేషను మెగా ఫ్యామిలీ మీద వచ్చింది. మెగా ఫ్యామిలీ మీద వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద నేను చెప్పను బ్రదర్ అనడం, నిజంగా ఒక లెగసీని తీసుకెళ్తున్న వల్ల ఏముంటుందంటే, దాని ముందు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా ఫెచ్చింగ్ ఉంటే వాళ్ళ మాట వినిపిస్తూ ఉంటుంది. మాట వినిపించినప్పుడు సహజంగా తప్పే ఉంది, ఒక నవ్వు నవ్వేసి వదిలేయాలి. కానీ ఈయన అట్లా కాదు, దాని మీద ఈయన ప్రత్యేకమైనటువంటి ఒక విధమైన ఫ్రస్ట్రేషన్ తీసుకుని దానికి ఎగెనెస్ట్గా ఉండడం, అంటే మొదట్లో చిరంజీవికి అనుకూలంగా ఉన్నట్టు ఉండడం, దాని తర్వాత రామ్ చరణ్ గారు కూడా ఒక గ్లోబల్ స్టార్గా అతను టాలెంటు లేదంటే అతని నటన దీంతో ఆయన ముందుకు వెళ్తున్నప్పుడు అతనికి సపరేట్గా నా మెగా ఫ్యామిలీ లెగసీని తీసుకెళ్తున్నాను డౌట్ ఏమన్నా ఉండి ఉండొచ్చు. అందుకోసమే నేను సెపరేట్ అవుదామని అనుకున్నాడు. మరి లేదో కారణాలు అయితే తెలియదు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి నంద్యాల ఎలక్షన్లో ఈయన వెళ్ళి అక్కడ ప్రచారం చేయడం, మెగా ఫ్యామిలీ అంతా జనసేనకు సపోర్ట్ చేస్తుంటే ఈయన డైరెక్ట్గా వెళ్ళి వైసీపీ సపోర్ట్ చేసుకున్నాడు. అది తప్పులేదు, అందులో రాజకీయ వైరుధ్యం వేరు, ఇక్కడ కుటుంబ నేపథ్యం వేరు ఉండొచ్చు దాంట్లో. ఎందుకంటే విభిన్నమైనటువంటి అభిప్రాయాలతో మిళితమైనది రాజకీయం. ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే, ఈయనకంటే ఒక ఆర్మీ ఏదో ఉందని ఆర్మీని క్రియేట్ చేసుకున్న ఆర్మీ అంతా ఈయనకి సపోర్ట్ చేసి అటు మెగా ఫ్యామిలీని ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి, అంటే మెగా ఫ్యామిలీ అంటే ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, ఈయన కూడా ఉండేవాడు, ఈయన తమ్ముడు కూడా ఉండేవాడు. కానీ వీళ్ళు కొంచెం దాని నుంచి సెపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకోవాలి, నేను కొంచెం పుష్ప సినిమాతో కొంచెం నేను పాన్ ఇండియా స్టార్గా మారాను. ఇంతకుముందు కూడా ఈయనకి మలయాళంలో కూడా రిలీజ్ అయ్యేవి, అక్కడ కూడా చూసేవాళ్ళు. అయితే దీంతో ఈయనకి ఈయన ఒక విధమైనటువంటి సెల్ఫ్ ఇంటర్ప్రిటేషన్కి వెళ్ళి తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవాలని అనుకునడంలో తప్పేం లేదు కదా. దాన్ని ఎందుకు ట్రాల్ చేస్తున్నారు అందరూ? మీకు ఇష్టం ఉంటే సినిమా చూడండి, లేకపోతే మానేయండి, ట్రాల్ చేయాల్సిన అవసరం లేదు. సో కానీ నచ్చిన వాళ్ళు వెళ్తారు, నచ్చిన వాళ్ళు వెళ్ళరు, దానికి పెద్ద ఫోర్స్ ఏం లేదు కదా. ఇప్పుడు ఈయన సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో నాకు తెలియదు, కానీ కాకపోతే ఈయన సినిమా బిజినెస్ చేసుకోవాలి కాబట్టి ఈయన సొంతంగా ఫాలోయింగ్తో, నెక్స్ట్ ఆ సినిమాకు ఉన్న హైప్తో, సుకుమార్కు డైరెక్షన్కు ఉన్నటువంటి, అంటే ఆయన కూడా క్రిస్టియన్ అని అంటున్నారు ఈ మధ్య. నాకు పెద్ద యూట్యూబ్లో ఇవి చూడటమే కానీ పెద్ద ఐడియా లేదు. సుకుమార్, అటువంటి సుకుమారు అంటే ఈయన క్రిస్టియన్గా మారి సుకుమారు చాలామందిని కన్వర్ట్ చేస్తున్నాడని సినీ ఫీల్డ్లో సుకుమారు, సుకుమార్ వాళ్ళ వైఫ్. అదేవిధంగా అల్లు అర్జున్ మీద కూడా నేను ఆ వీడియో చూశాను, ఈయన కూడా క్రిస్మస్ కోసం ప్రత్యేకంగా ప్రభాస్ క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చాడని చెప్పేసి అనడం, ఇవన్నీ చూస్తుంటే మేబీ కావచ్చు. ఇప్పుడు స్వేచ్ఛ స్వాతంత్ర హక్కు ఉంది, అలాగే మత స్వేచ్ఛ కూడా ఉంది అందరికీ, ఏ మతంలోకి ఎవరైనా వెళ్ళొచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. అంటే పరమతాన్ని దూషిస్తే తప్పు తప్పించి ఈయన ఎప్పుడు మెగా ఫ్యామిలీని దూషించలేదు కదా, కాబట్టి ఈయన మనం దూషించకూడదు. ఈయన ఏంటంటే ఈయన సొంతంగా ఈయన యొక్క సెల్ఫ్ ఫాలోయింగ్తో, సో ఆ యొక్క కథకి నెక్స్ట్ సీక్వెన్స్లో వస్తుంది కాబట్టి ఆ సీక్వెన్స్లో ఇంతకుముందు నేపథ్యానికి ఉన్నటువంటి బలం, సుకుమార్ యొక్క దర్శకత్వ ప్రతిభ, నెక్స్ట్ ఈయన కంటెంట్తో ఈయనకి ఈయనే ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాడు కాబట్టి దీంట్లో అందరూ కూడా ఏదో అని దీన్ని నెగిటివ్ చేయాల్సినంత అవసరం అది ఏమీ లేదు. చాలా సినిమాలు వస్తూ ఉంటాయి, అందులో భాగంగానే ఈయన సినిమా ఈయన ప్రత్యేకంగా ఎప్పుడు వెళ్తారు ఫ్యాన్ అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చిందంటే ఫస్ట్ డే నేను చూడాలా అని చెప్పి ఎంతైనా పెట్టుకొని వెళ్తాను. ఎందుకంటే నాకు ఆయన అంటే ఉన్న అభిమానం, నెక్స్ట్ ఆయన కోసం నేను ఎన్నో చేస్తూ ఉంటాను, అందులో భాగంగానే ఈ సినిమా కూడా వెళ్తూ ఉంటాను. అదేవిధంగా ఈయనకు సొంతంగా ఎదగాలన్నటువంటి తపన ఉంది కాబట్టి ఈయన ఎప్పుడు ఎవరు డిస్కరేజ్ చేయొద్దు. ఈయనకి అంత నేపథ్యం ఉంటే అటు కలెక్షన్ తెచ్చుకుంటాడు, ఆల్రెడీ పుష్పలో ప్రూవ్ చేసుకున్నాడు కదా. సో ఇంకా అప్పటికి మెగా ఫ్యామిలీ కాంపౌండ్ నుంచే ఉన్నాడని అనుకున్నారు. కాబట్టి మేబీ ఇప్పుడు సినిమాలో కథ ఉందనుకోండి, సినిమాలో దమ్ము ఉందనుకోండి, ఎవరు ఆశీర్వాదాలు ఉన్నా ఆశీర్వాదాలు లేకపోయినా ఆడుతుంది. సినిమాలో దమ్ము లేదనుకోండి ఎవరైనా ఆడదు. అదేవిధంగా ఈయనకి టాలెంట్ ఉంది, ఈయనకి శక్తి ఉంది, ఈయనకి ఫాలోయింగ్ ఉంది, ఫస్ట్ డే థియేటర్ రప్పించుకునేటటువంటి కంటెంట్ ఆ సినిమాలో ఉంది, ఈయనలో కూడా ఉంది. ఈ నేషనల్ మర్చిపోయిన ఈ నేషనల్ అవార్డు కూడా వచ్చింది కాబట్టి స్వతహాగా ఆయన్ని ఆయన ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న తప్పులేదు. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఒక ఫ్లేవర్ ఉందో మెగా ఫ్లేవర్ అనేది, ఆ ఫ్లేవర్ని తీసేసి అదేదో ఏ ఏ ఫ్లేవర్ అని ఏదో ఈయన సొంతంగా నడిపించుకుందాం అనుకుంటున్నాడు. ప్రత్యేకంగా ఈయన సినిమాకి వెళ్ళి చూడాలనుకునే వాళ్ళు కూడా కొందరు ఉంటారు, వాళ్ళు వెళ్ళి చూస్తారు. అంత మాత్రాన మీరు వాళ్ళని ఏమీ మనం డిస్క్రిమినేట్ చేయాల్సిన అవసరం లేదు అనేది నా భావన. ఓకే, దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ కాదు, బ్యాక్గ్రౌండ్ కూడా మార్చారట, తమన్ని వేరే వాళ్ళని కూడా పెట్టి చేయించారట. సో దేవిశ్రీ ప్రసాద్ ఈయన సినిమాలకు ఎట్లాంటి సంగీతం అందించాడు, అది కూడా కాంబినేషన్. అంటే ఓకే దేవిశ్రీ ప్రసాద్ వల్ల కాదు, అక్కడ దేవిశ్రీ ప్రసాద్ అదేవిధంగా సుకుమార్ గారు ఆర్య కానీ, ఆర్య 2 కానీ, ఇంతకుముందు వి వినాయక్తో తీసిన బన్నీ కానీ, ఇట్లా మల్టీ ఎన్నో సినిమాలకి దేవిశ్రీ ప్రసాద్ చాలా అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించాడు. ఇక్కడ నిర్మాతలు కూడా ఈయన బ్రాండ్ మీద సినిమా చేశారు. ఈ సినిమాని వీలున్న వాళ్ళు చూస్తారు. ఎందుకంటే కొందరు ఏమని ఫీల్ అవుతున్నారంటే ఇంకా చిరంజీవి గారు మేనల్లుడని గౌరవించి రేపు పొద్దున ఎప్పుడైనా ఓటీటీలో వచ్చిందని ఖచ్చితంగా మేము అందరం ఇంటిల్లి పది కలిపి కూర్చొని చూస్తామని చెప్తున్నారు. మా ఫ్రెండ్ ఒక ఆయన అంటున్నాడు నిన్న, ఆయన చిరంజీవి అభిమాని, నాకు ఫ్రీగా సినిమా టికెట్ ఇచ్చినా నేను చూడను అంటాడు. ఇప్పుడు అట్లా అనకూడదు కదా, ఎందుకనంటే ఇప్పుడు సినిమా అంటే ఎంతోమంది కలిసి తీస్తారండి. సినిమా హిట్ ఫ్లాప్ అనేది ఆ రోజు పరిస్థితులను బట్టి జనాలకు నచ్చినటువంటి కంటెంట్, ఇంగ్రీడియంట్స్ అందులో ఉన్నాయండి, ఖచ్చితంగా జనాలు వెళ్ళి చూస్తారు. కాకపోతే ఎప్పుడైతే మనకి సినిమా ఓపెనింగ్స్కి ఒక ప్రాంతంలో, కానీ ఈ ప్రాంతానికి సంబంధించిన ఇప్పుడు జాతీయ స్థాయి ఉత్తమ నటుడు కాబట్టి ఇతను జాతీయ స్థాయిలో కూడా డేవిడ్ వార్నర్ లాంటి వాడే ఈయన యొక్క కొన్ని ఆ స్టైల్స్ని రీల్స్ చేయడం అది చూసాం కాబట్టి ఈయన నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక పెద్ద నటుడిగా ఈయనకి ఈయన ప్రూవ్ చేసుకుంటున్నాడు. కాబట్టి దయచేసి ఎవరో డిస్కరేజ్ చేయకండి. మీకు ఇష్టం ఉంటే సినిమా చూడండి, లేకపోతే నాలాంటి అయితే ఎలాగ సినిమా నేను చూడను. ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారే ముఖ్యం, ఆయనే మంచి ఆయనే చెడు, ఆయనతో పాటుగానే వెళ్తాం. ఆయన చూడమని చెప్పేసి అన్నా కూడా కష్టమే, ఎందుకనంటే ఇప్పుడు డబ్బులు కూడా ఉండాలి కదా, చాలా రేట్లు పెంచుతారు. సో కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే లేదు. ఇలా ట్రాల్స్ చేసి పాపం వాళ్ళు ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే నిర్మాతలు ఉంటారు, దాని మీద ఆధారపడిన టెక్నీషియన్స్ ఉంటారు, వెనకాల నటన వర్గం ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా ఫీల్డ్ కదా ఇదంతా, దీన్ని బేస్ చేసుకుని ఇంకో సినిమా ఉంటుంది కాబట్టి. సో వాళ్ళు సుకుమార్ గారు క్రిస్టియన్స్ అయితే ఏంటి, సుకుమార్ గారు వాళ్ళ ఆవిడ వాళ్ళు క్రిస్టియన్ కన్వర్ట్ చేస్తే ఏంటి, లేదా అల్లు అర్జున్ గారు క్రిస్టియన్ అయితే ఏంటి, హిందూ అయితే ఏంటి, అల్లు అర్జున్ గారు మెగా ఫ్యామిలీ అయితే ఏంటి, మెగా ఫ్యామిలీ కాకపోతే ఏంటి, అల్లు అర్జున్ గారు ఆ కాంబినేషన్ ఒక క్రేజ్ క్రియేట్ అయ్యింది కాబట్టి ఆ కాంబినేషను డెఫినెట్లీ వీళ్ళకి ఓపెనింగ్స్ రప్పిస్తుంది. దయచేసి ఆ సినిమా ఖచ్చితంగా మంచి హిట్ అవ్వాలని, అంటే మంచి కలెక్షన్ రాబట్టాలని కోరుకుంటున్నాము. దయచేసి ఇది గమనించండి. అందరం కూడా ఒక మంచి సినిమా వచ్చినప్పుడు ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు. సో మా వరకు అయితే మాత్రం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాను మొదటి రోజు చూడాలనుకుంటాం. అది మాకున్నటువంటి ఒక రకమైనటువంటి ఆ ఎఫెక్షన్ కావచ్చు, ఆయన కోసం మేము చేయాలనుకున్నది ఇది కావచ్చు. కాబట్టి సో అందరూ దీన్ని అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటాం. ఇలాంటి వీడియోస్ మరింత మందికి నా వాయిస్ రీచ్ అవ్వడానికి సబ్స్క్రైబ్ చేయండి. Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని లైక్, కామెంట్ అండ్ షేర్. ధన్యవాదాలు.